సార్, క్యాన్సర్ కూడా తగ్గడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు నిజంగా. How it possible అనేది నా ఉద్దేశం సార్.
అమ్మ ఒకటే లెక్కమ్మా, చిన్న తేడా గమనించు, నాకు ఎందుకు క్యాన్సర్ తగ్గుతుందని. నువ్వు ఆశ్చర్యపోవాల్సింది అలోపతికి క్యాన్సర్ తగ్గుతుందంటే నువ్వు ఆశ్చర్యపోవాలమ్మా. ఎందుకు ఆశ్చర్యపోవాలి?
మీరు ఓన్లీ మీరు ఓన్లీ చెప్పేది డైట్లో మార్పులే కదా.
డైటే చెప్తాను, చిన్న పాయింట్, నువ్వు పాయింట్కే వస్తున్నాను. ఇప్పుడు అలోపతి తగ్గిందంటే నువ్వు ఆశ్చర్యపోవాలమ్మా క్యాన్సర్ని. ఎందుకు ఆశ్చర్యపోవాలి? వాళ్ళు ఇంకా జలుబుకు మందు కనుక్కోవాలా, దగ్గుకు కనుక్కోవాలా, diabetes కనుక్కున్నారా, చచ్చే వరకు వేసుకోవాలి, బీపీకి కనుక్కున్నారా, థైరాయిడ్ కనుక్కున్నారా, పీసీఓడికి కనుక్కున్నారా, బోర్డు గ్యాస్కి కనుక్కున్నారా, ఆస్మాకి, సోరియాసిస్కి, ఎగ్జిమాకి, ఎబోలాకి, కరోనాకి దేనికి కనుక్కున్నారు?
అవును అవును.
దేనికి మందులు దేనికే కనుక్కోలేదు కాబట్టి వాళ్ళ క్యాన్సర్ కూడా తగ్గదు.
రైట్.
అర్థమైందా? వాళ్ళు డయాబెటీసే తగ్గించలేనాడు క్యాన్సర్ తగ్గిస్తాడు? ప్రజలు కూడా ఆలోచించండి. మీరు డయాబెటీసే తగ్గించలేదు, ఆఫ్టర్ ఆల్ diabetes, తొక్కలో diabetes. నేను diabetes తగ్గించగలను, బీపీ తగ్గించగలను, మందు లేకుండా థైరాయిడ్ తగ్గించగలను, సోరియాసిస్లు, ఎగ్జిమాలు, రొమటైడ్ ఆర్థరైటిస్లు అన్నీ తగ్గించగలను. కాబట్టే క్యాన్సర్ కూడా తగ్గించగలను. ఎందుకని? ఒక లాజికల్ థింకింగ్కి వెళ్తే ఆ ప్యాటర్న్లో ఏ సూత్రమైనా సరే ఇది అవుతుంది. సైన్స్ అమ్మా.
రైట్.
నేను బేసిక్ సైన్స్ నమ్ముకున్నానమ్మా. ఆ బేసిక్ సైన్స్ ఎవరిది? మన అమ్మది, మన అమ్మమ్మది, మన నాయనమ్మది. అంటే అచ్చొస్తేనే కాదమ్మా, నీ సర్టిఫై చేసినంత మాత్రాన అదేమీ దిగొచ్చింది కాదు. ఇప్పుడు అలోపతి సర్టిఫైడ్ కదా. ఇప్పుడు అందరూ ఏం చెప్పిపోతారంటే మామూలుగా ఏమంటారు, రామకృష్ణ గారిది అంటే సిద్ధాంతం ఎవరో ధృవీకరించలేదు అంటారు.
అవును
అరే మిమ్మల్ని ధృవీకరించారు కదరా, డయాబెటిక్ కూడా ధృవీకరించిన పెద్ద సైన్స్ నోబెల్ బహుమతి బ్యాచ్ ఉందిగా, మరి ఎందుకు తగ్గించలేకపోయారా మీరు?
అవును.
ఎందుకు ఒక్కడ కూడా ఎందుకు తగ్గించలేకపోయారు ప్రపంచంలో? ఒక్కడ కూడా తగ్గించిన మందులు మీరు ఎలా సిగ్గు లేకుండా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ప్రజలు వాడమని, ప్రజలు ప్రాణాలు తీసి అందరు చేయటానికి తప్పితే. ఇవాళ చచ్చిపోయే వాళ్ళలో వందకి యాభై మంది diabetes ఎక్కువ ఉంటే కదా, మరి మీరు ఎలా చేస్తున్నారు? సైన్స్ మీ దగ్గర ఎక్కడ ఉంది అంటే వీళ్ళు ఏం చెప్పదలుస్తారంటే, కొంతమంది ప్రబుద్ధులు సైన్స్ ఎక్కడో నిర్ధారించేసింది, అన్నీ పెట్టేసింది, ఏడో సైన్స్ ముందు వీళ్ళు కాపలా కుక్కలా కూర్చుని నిర్ధారిస్తూ ఉంటారు. ఈ ముఖ్యంగా అసలు డాక్టర్లకి ఏం రాదమ్మా.
సార్.
ఈ తొక్కలో హేతువాది గ్యాంగ్ ఉంటుంది, హేతువాదుల పేర్లు చెప్పుకునే మోసగాళ్ళ గ్యాంగ్, వీళ్ళకి వస్తుంది నిప్పంతా. మేము సైన్స్, మేము ఏందిరా సైన్స్, సైన్స్ అయితే ఒక్కడికి ఎందుకు తగ్గలేదురా diabetes? నువ్వు అప్పుడు ఏం చేయాలి? నువ్వు నిజంగా సైన్స్ అనే పోటుగాడు అయితే ఎందుకు రామకృష్ణ ఐదేళ్ళ నుంచి ఈ మాట మాట్లాడుతున్నాడు, ఈ నోరు ముంచేద్దాం, రారా చూస్తున్నాం కూర్చుని, లేదా అంజలి ఐ డ్రీమ్కి వస్తాం, అంజలిని కూర్చోబెట్టి మాడదాం, లేదా పది మంది డాక్టర్ని కూర్చోబెట్టి మాడదాం, ఇప్పుడు టీవీ నైన్లోనో లేకపోతే ఇంకో ఛానల్లో కూర్చుందాం, ఎన్టీవీలోనో కూర్చుని డాక్టర్ల ప్యానల్ పెడదాం, ఆ టెస్ట్ మళ్ళీ తీసుకురమ్మనండి, అలోపతి కంటే తీసుకురమ్మనండి, ఐదు నిమిషాలు తేల్చేసుగా అంజలి, సింపుల్గా తేల్చేసుగా.
అవును. యాక్చువల్లీ మీరు మీరు నాకు ఇవి కూడా పంపించారు, రిజల్ట్స్ కూడా పంపించారు మొత్తం అన్నీ.
అయ్యా అంత వెళ్తాను ఉంటాయి అమ్మాయి అన్నీ రోజువారు వెళ్తాను ఉంటాయి అంజలి. ఇప్పుడు అన్నీ వస్తాయి కదా అవన్నీ. నేను తగ్గించిన చూపిస్తా, నేను తగ్గించినట్టు నువ్వు ఒక్కడు చూపించి కేసు ప్రపంచంలో.
ఇప్పుడు నేను సోరియాసిస్ ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నదాన్ని వన్ మంత్ రైడ్ పెట్టి కంప్లీట్ మాయం చేశాను.
హ్మ్.
ఢిల్లీ ఎయిమ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద హాస్పిటల్ డైట్
ఏం చేశారో చెప్పరాదు మాకొకసారి? అంతేనా? ఏ ఏం వద్దన్నారు? ఏం యాడ్ చేశారు? ఏం మైనస్ చేశారు?
ఏం లేదమ్మా.
ఆ!
నేనే చాలామంది ఇక్కడ నీకు వాల్యుబుల్ పాయింట్ చెప్తా. రామకృష్ణ ఏంటి, షుగర్ చెప్తాడా, బీపీ చెప్తాడా, క్యాన్సర్ చెప్తాడా, ఈ డైట్తో అన్నీ తగ్గిస్తాడా, ఎలా తగ్గుతుంది అని అనొచ్చు.
అవును. అవును.
నిజానికి మనం అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు మిస్ అయిన పాయింట్ ఏంటంటే, ప్రపంచం అంతా మిస్ అయిన పాయింట్, అసలు ప్రపంచంలో ఇన్ని జబ్బులు లేవు.
రైట్.
ఒకే ఒక జబ్బు ఉంది, ఒకే ఒక జబ్బు ఉంది. ఆ జబ్బు పేరు cell malfunction.
Okay.
Cell malfunction దీనికి రెండు కారణాలు.
హ్మ్.
ఒకటి పౌష్టికాహార లోపం. ఒక సెల్ అంటే మన ఒంట్లో హండ్రెడ్ ట్రిలియన్స్ పైన సెల్స్ ఉంటాయి.
రైట్. హ్మ్.
మన ఇంట్లో పిల్లడు పుడితే ఆయన ఎంత అల్లారు ముద్దుగా పెంచి మంచి ఫుడ్ ఇచ్చి పెంచుతాం, అవునా?
కరెక్ట్. కరెక్ట్.
మరి మన ఒంట్లో కూడా సెల్స్ రోజు కొన్ని కోట్ల సెల్స్ పుడతాయి కదా, ఆ సెల్స్కి నువ్వు ఏమేస్తున్నావు? ఆ కెమికల్ పెంట గవర్నమెంట్ రిఫైన్ అచ్చోసిన ఆంబోతుల్లాగా వదిలిన రీఫండ్ ఆయిల్, కల్తీ కా మన కెమికల్ ఉప్పు, అట్లానే పురుగు మందులు ముప్పై ఆరు లేయర్లు మినిమం కొట్టిన ఆ పండు మిరపకాయల నుంచి వచ్చిన కారం, కల్తీ పాలు, మార్కెట్ మొత్తం లైసెన్స్ లేని పౌడర్ కల్తీ పాలు, ఇవన్నీ పెద్ద బాగోతలే చాలా చెప్పాను.
హ్మ్. అవును. అవును. వంద శాతం వంద శాతం.
కల్తీ పాలు కార్బైడ్ బ్యాన్ చేసి కొన్ని దాదాపు ఆల్మోస్ట్ ఏడెనిమిదేళ్ళు చాలా కాలం క్రితం బ్యాన్ చేశారు.
అవును.
ఫుడ్ అండ్ అడల్టరీ యాక్ట్ కింద వాళ్ళు చాలా సంవత్సరాలు జైలు కూడా వెళ్ళాలి. మార్కెట్కి వెళ్దాం పదమ్మ, కార్బైడ్ లేని పండు చూపించి నేను చూస్తాను నేను అంజలి.
Absolutely sir. అదే చట్ అదే పేపర్‌లోనే చట్టాలన్నీ పేపర్‌లోనే ఉంటున్నాయి.
అంటే ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు, ఏం చేస్తున్నాయి ఈ దున్నపోతుల ప్రభుత్వ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి? ఎవరి దగ్గర లంచాలు బండికలు పెరుగుతున్నాయి. ఈ లంచాలు మామూలుగా అయితే పర్లా, ఇక్కడ ప్రజల ఆరోగ్యాన్ని తీవ్ర హాని జరుగుతుంది. ఇప్పుడు నువ్వు బయటకు పండు కొంటున్నావు, ఆ పండు ఎందుకు కొంటున్నావు? నీ పిల్లల కోసమని, ఇది మంచి జరుగుతుంది కొంటున్నావు.
అవును.
కొని రాత్రిపూట పెట్టావు పిల్లలకి, వాళ్ళు గంటకోసారి లేచి మంచిలు తాగుతూ ఉంటారు, గొంతంతా ఎండిపోతుంది.
హ్మ్.
ఎందుకని? కార్బైడ్. కార్బైడ్ నువ్వు కార్బైడ్ కోసం కొన్నావా? నీ పండు నీ పిల్లలకో నీకో మంచి చేస్తుందని కొన్నావు.
హ్మ్.
ఎందుకు నీ గొంతు పొడారిపోతుంది చెప్పు? ఆ కెమికల్ మూలాన కదా. అలాంటి కెమికల్ వాడటం వల్ల ఎంత హాని జరుగుతుంది?
అవును.
అజినమోటో ఫుడ్లు ఇవన్నీ పెడితే ఇవన్నీ ఎవరు చెప్పాలి? ఇవన్నింటిలో కూడా వీటన్నిటి కారణంగా వస్తాయంటే నేనేం చేయట్లేదు, అవన్నీలో చెడు తీసేసి ప్రకృతి ఇచ్చింది నేరుగా ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
చెప్పాను కదా, ఒకటి కెమికల్ వెళ్ళటం ఒక లోపం, రెండు ఇవ్వాల్సిన న్యూట్రియంట్స్ ఇవ్వకపోవటం.
హ్మ్.
ఎందుకని అంత జంక్ ఉండటం వలన ఇవ్వాల్సిన న్యూట్రియంట్స్ లేవు, ప్లస్ కెమికల్ లోపలికి వెళ్తుంది.
అవును.
నేనేం చేస్తున్నా డైట్తో? సింపుల్గా నేచర్, కొబ్బరి గింజలు అటక మీద పెట్టిన గింజలను కొబ్బరికాయలు కురిడీలు పిండితే వచ్చిన చెక్కతో పిండిన వచ్చిన ఆయిల్ ఇస్తున్నా, లేదా ఇంట్లో చేసుకున్న సహజమే నెయ్యి ఇస్తున్నా, లేదా కూరలు లాంటి ఏ కల్తీ జరగని ఇస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కెమికల్ రిమూవ్ చేస్తున్నా.
హ్మ్.
ఆ ఈ ఉప్పు బదులు కెమికల్ ఉప్పు బదులు సముద్రపు ఉప్పు ఇస్తున్నా, కారం బదులు పెప్పర్ లాంటి, అంటే కారంలో పురుగు మందు ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇలా నేను ఒక పకడ్బందీగా కెమికల్ రిమూవ్ చేస్తున్నా. రెండు, మనం మిస్ అయిన బలమైన పౌష్టికాహారం అందిస్తున్నా. ఇప్పుడు ఫ్యాట్ ద్వారా అందే విటమిన్ ఏడి కేలని మిస్ అవుతున్నాయి వీళ్ళు కొలెస్ట్రాల్ని భయపెట్టబట్టి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ బలంగా ఒరిజినల్ అందించడం వలన ఆ సెల్ రిపేర్ జరుగుతుంది.
రైట్.
సెల్ మాల్ ఫంక్షన్ ఏదైతే అయ్యి ఇన్ని రోగాల కారణమేదో జరుగుతుంది కాబట్టి ఆ సెల్ మాల్ ఫంక్షన్ కారణంగానే diabetes తగ్గుతుంది, నూట యాభై కిలోల వరకు బరువు తగ్గుతున్నారు, ఇన్న ఇరవై ఏళ్ళ నుంచి పిల్లలు ఇలాంటి పిల్లలు పుడుతున్నారు.
హ్మ్.
సెల్ ఎప్పుడైతే రికవర్ అయిందో ఒళ్ళంతా సెల్సే కదా, హండ్రెడ్ ట్రిలియన్స్ పైన సెల్స్ మన ఒంట్లో ఉండి ప్రతిరోజు కోట్ల సెల్స్ చచ్చిపోయి పుడుతున్నాయంటే నేను ఆ పుట్టినాటిని ఆరోగ్యంగా ఒక్కటే చేస్తున్నా, ఆ తర్వాత శరీరమే మొత్తం చేస్తాయింది.
అవును. హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుంది తప్పు? షుగర్కి ఒక వైద్యం, బీపీకి ఒక వైద్యం, ఇంకో దానికి ఒక వైద్యం, ఇవన్నీ దేనికి చేస్తున్నారు? సిమ్టమ్స్ చేస్తున్నారు.
రైట్.
నేనేం చేస్తున్నాను? రూట్ కాజ్ చేస్తున్నాను.